Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక బాబాగారి సందేశం చూడబోయే ముందు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. హ్యాపీ పొంగల్. ప్రతి ఒక్కరికి మన సాయినాథుని ఆశీస్సులు కలిగి వారి వారి కోరికలు తీరాలి, ఈ సంక్రాంతి నుంచి అద్భుతంగా జీవితం ఉండాలి అని చెప్పి అందరికీ ఆయన ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక బాబాగారు మనకు అందిస్తున్న సందేశం, బిడ్డ ఈరోజు చెప్పబోయే మాటలు కేవలం నీకోసం మాత్రమే. ఎందువల్లంటే నీకోసం మాత్రమే ఈరోజు ఈ సందేశాన్ని చెబుతున్నాను. నువ్వు కష్టపడి పనిచేస్తూ ఉన్నావు, అలాగే చాలా శ్రమిస్తూ ఉన్నావు. ఏది కూడా ఊరికే రాదు అనే ఒక భావనతో కష్టపడి పనిచేసి నువ్వు ఏదైనా సాధించాలి అని చెప్పి కష్టపడుతున్నావు. దానికి తగ్గ ఫలితం కూడా వస్తుంది. నువ్వు మంచి స్థాయిలోనే ఉన్నావు, ఆ విషయం తెలుసు. నువ్వు ఇంత గొప్ప స్థాయిలో ఉన్నావు అంటే అది సాక్షాత్ నీ కష్టం అని నాకు తెలుసమ్మా. ఎంతగానో శ్రమించి నువ్వు చెమటోర్చి చిందించే ఇంత మంచి స్థాయికి వచ్చావు, అది నేను కాదన్ను. కానీ నాకంటే గొప్పవారు లేరు, నాకు మాత్రమే ఇంతటి ఐశ్వర్యం ఉంది, నా నేను మాత్రమే గొప్ప అని ఎప్పుడు కూడా విరవగొద్దు విర్రవేగవద్దు. ఆ యొక్క ఆలోచన ఉంటే ఇప్పుడు ఈ క్షణమే తుడిచేసుకో, ఇక నుంచి దాన్ని పెంచుకోవద్దు. ఎందుకు అంటే శ్రీరాముడు అంతటి వాడికే హనుమంతుడితో అవసరం వచ్చింది. మానవులు నువ్వెంత చెప్పు, ఎవరి అవసరం లేదని విర్రవీగవద్దు. కాలం అనేది చాలా శక్తివంతమైన తల్లి. రూపురేఖలనే కాదు, చేతి రేఖలను కూడా కాలం మార్చేస్తుంది. మంచి తలిచినా మంచి అందిస్తుంది, చెడు తలిస్తే చెడే ఇస్తుంది. అదేవిధంగా అహంకారాన్ని ప్రదర్శిస్తే అహంకారాన్ని తిరిగి ఇస్తుంది ఈ కాలం. కాబట్టి నేనెంత అనే ఒక అహం అనేది నీలో నుంచి తీసే తల్లి. అలాగే జననానికి మరణానికి ఒక సమయం ఉన్నట్లే జీవితంలో జరిగే ప్రతిదానికి కూడా ఒక సమయం రాసిపెట్టి ఉంటుంది. అది రానిదే నువ్వు ఎంత ఆరాటపడినా ఏం ప్రయోజనం చెప్పు. ఆ సమయం వచ్చినప్పుడు తప్పకుండా జరిగి తీరుతుంది. నువ్వు జరగ వద్దు అన్నా కూడా అస్సలు ఆగదు. కాబట్టి ఊరికే గాబరా పడిపోయి నీ యొక్క ప్రశాంతతని దూరం చేసుకోవద్దు. నీకు అని రాసి ఉన్నది తప్పకుండా నీకు వస్తుంది బిడ్డ. నువ్వు కావాలనుకున్నప్పుడు ఏదీ రాదు. నువ్వు రావాలని రాసిపెట్టి ఉంటే ఏదీ ఆగదు. రాలేదని కృంగిపోవద్దు, వచ్చిందని పొంగిపోవద్దు. జరిగేవన్నీ కూడా నీ కర్మలో భాగమే, కానీ జరిపించేదే ఆ భగవంతుడే అని గుర్తుంచుకో. ఈ యొక్క సత్యాన్ని తెలుసుకున్న నువ్వు ఎప్పుడు కూడా బాగుంటావు. వంద నియమాలు పాటిస్తూ పూజించటం కంటే పవిత్రమైన మనసు మనసుతో ఒక దండం పెట్టినా చాలు. నిజంగా భగవంతుడు ఆ భక్తికే దాసోహం అవుతాడు. కాబట్టి ఈ సాయిని ఎప్పుడు కూడా నిష్కల్మషంగా ఎలాంటి అనుమానాలు లేకుండా నా మీద నమ్మకంతో పూజిస్తున్నావు కాబట్టి ఈ మంచి మాటలన్నీ కూడా నీకు అందజేస్తున్నాను బిడ్డ. గత జన్మలో నీ కర్మలకు సంబంధం ఉన్నవాళ్ళు, వాళ్ళకి నువ్వు చేయవలసింది మిగిలి ఉన్నప్పుడే వాళ్ళు ఈ జన్మలో నీకు పరిచయం అవుతారు. వాళ్ళు నీకు బంధువులు అవుతారు. ఏదో ఒక విధంగా నువ్వు చేయాల్సిన ఒక రుణం అనేది ఏర్పడుతుంది. అందుకే ఎన్నో కోట్ల మంది ఉన్నా ఈ భూమి మీద కేవలం కొద్దిమంది మాత్రం కొద్ది మందితో మాత్రమే నీకు జీ నీకు జీవితంలో కలుస్తారు. పని అయిపోగానే దూరం అయిపోతారు. ప్రతి పరిచయం వెనక నీ మనసుకి మేధస్సుకి కూడా అంతు చిక్కని ఒక అంతరార్థం దాగుందమ్మా. కాబట్టి నీకు పరిచయం అవుతున్నారు అంటే వారందరూ కూడా గత జన్మలో నీకు తెలిసిన వాళ్ళే. వాళ్ళతో ఉన్న సంబంధం వాళ్ళకి నువ్వు రుణపడి ఉండటం వల్లే మళ్ళీ ఈ జన్మలో కలిసి ఏదో ఒక రూపంలో మాట సాయంగానో చేత సాయంగానో దగ్గరవుతున్నారు. ఎవరన్నా ఏమన్నా చెబితే వెంటనే అదే జ్ఞానం అని నమ్మేయవద్దు. ఎందుకంటే జ్ఞానం కంటే అజ్ఞానం వేగంగా ప్రచారం అవుతుంది. కాబట్టి నేను చెప్పేది నువ్వు విని మసులుకో తల్లి. మనసులు చెప్పేవన్నీ అజ్ఞానం మాటలే. నీ యొక్క జ్ఞానంతో ఆలోచించి చూడు. ఆ అజ్ఞానంలో వచ్చిందే తెలిసిందే అదే నిజం. ఇక నీకున్న సమస్యలన్నీ ఎప్పుడు తొలగుతాయి అని నన్ను ప్రార్థిస్తున్నావు కదా, అవన్నీ కూడా అతి త్వరలో తగ్గుతాయి తల్లి. ఎందువల్లంటే నువ్వు నీ యొక్క ఇబ్బందుల్ని సమస్యల్ని అన్నిటినీ పరిష్కరించమని నా ముందు పెడుతున్నావు. నేను నీకు వచ్చిన కష్టాన్ని కానీ సమస్యల్ని కానీ ఆపను. కానీ వాటిని పరిష్కరించే పరిష్కారాలు, అలాగే నీ కష్టాన్ని తీర్చే సులువైన మార్గాలు, ఆ దాటగలే శక్తి అనేది నేను ఇస్తాను. నీ దారిని సాఫీగా సరళంగా చేస్తాను. కేవలం నువ్వు ధర్మ మార్గంలో సాగుతూ ఉండు, అంతే. తర్వాత భగవంతుడు నీ వెంటే ఉంటాను. కాబట్టి నేను చెప్పింది మనసులో ఉంచుకో తల్లి. ఒక్క భగవంతుడు తప్ప నిన్ను రక్షించేవాడు ఎవ్వరూ లేరు. అందరూ అవకాశవాదులే. ఓపికతో శరణవేడు. చివరకు నిన్ను కాపాడేది ఆ భగవంతుడని నువ్వే గుర్తిస్తావు. అందుకే కదా ఈ sai నువ్వు నమ్ముకున్న నమ్మకం పెట్టుకున్న ఈ sai నీ ముందుకొచ్చాను. ప్రతి మనిషి జీవితంలో కొన్ని సందర్భాలలో క్లిష్టమైన పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుందమ్మా. బ్రతుకు కొంచెం భారంగా అనిపిస్తూ ఉంటుంది. ఏమీ చేయలేని పరిస్థితి వస్తుంది. అలాంటి సమయంలో నువ్వు వెతకవలసినది సాయం చేసే చేతుల కోసం కాదు, మనసు పొరల్లో నిక్షిప్తమై ఉన్న శక్తి కోసం. నీలో ఉన్న శక్తిని బయటకు తీసేయి, అదే ఆత్మవిశ్వాసం. ఆ ఆత్మవిశ్వాసం నువ్వు బయటకు తీసావు అంటే నీకున్న ఎలాంటి పరిస్థితినైనా కూడా నువ్వు ఎదుర్కొంటావు. ఎలాంటి క్లిష్ట పరిస్థితులను కూడా ఎదుర్కొని బయటపడవచ్చు. ఎప్పుడైతే ఆత్మవిశ్వాసం కోల్పోతావో అప్పుడే జీవితాన్ని కోల్పోయినట్టు. కాబట్టి నీలో ఉన్న శక్తి, ఆ శక్తి ఆత్మవిశ్వాసాన్ని ఎప్పుడూ వదులుకోవద్దు. ఇక నువ్వు చేసే ప్రతి సాయానికి, ప్రతి ధర్మానికి, అన్నిటికీ ఫలితం నీకు ఉంటుంది. కాలానికి కర్మకు జ్ఞాపక శక్తి ఎక్కువ బిడ్డ. ఎంత కాలం తర్వాత అయినా సరే మనిషి చేసిన మంచి మంచి తిరిగి కాలం ఇస్తుంది. చెడుకు ఫలితంగా చెడును ఇస్తుంది. కాబట్టి కాలం ఎవ్వరినీ వదిలిపెట్టదని గుర్తుంచుకో. జీవితం నిన్ను కలిసే ప్రతి వ్యక్తి గత జన్మలో నీకు అనుబంధం ఉన్నవారే అని చెప్పాను కదా. కాబట్టి ఎవరిని కూడా తుస్కారంగా దూరం చేసుకోవద్దు. మనిషి తలక్రిందులుగా తపస్సు చేసినా తాను గూడు కట్టుకున్న ఒక్క రూపాయి కూడా తీసుకుపోలేడమ్మా. కానీ పరులకి చేసిన సాయం అది పుణ్యం రూపంలో నీ వెనకాలే వస్తుంది. అంతేకాకుండా నీ కుటుంబాన్ని, నీ యొక్క భావి తరాల వారిని కాపాడుతుంది. అదే నిజమైన వ్యక్తికి సంపద. ఆ సంపదే భవిష్యత్తు జీవితానికి మంచి పునాది అవుతుంది. ఆ మంచి పునాది కోసం నీ జీవితాన్ని బంగారు భవిష్యత్తుగా మార్చుకోవటం కోసం నీ చేతిలో ఉన్న ఒక రూపాయిలో పావల వంతైనా సాయం చేయి తల్లి, లేదా ఒక పది పైసల వంతైనా సాయం చెయ్యి. భగవంతుడు నీకు రూపాయలు రూపాయలుగా నీకు మంచిని చేస్తాడు. ఇక నాకున్న బంధాలన్నీ దూరం అవుతున్నాయి, నేను ఎవరినైతే ఇష్టపడ్డానో వాళ్ళందరూ కూడా దూరం అవుతున్నారు బాబా అని నా దగ్గర మొరపెట్టుకుంటున్నావు కదా. ఒక్క విషయం గుర్తుంచుకోమ్మా, రుణం తీరిపోతే ఏ బంధమైనా నిలవదు. అది బంధం అనేది రుణం ఉంటేనే ఎవరితోనైనా స్నేహాలు కానీ బంధావ్యాలు కానీ కలుస్తాయి. మనకు ఎవరైనా ఎదురుపడినా లేక మాట కలిపినా కూడా అది రుణానుబంధమే అవుతుంది. రుణం అనేది లేకుండా ఎవ్వరిని కలలో కూడా మనం చూడలేము. ఇక రుణం తీరిపోతే ఏ బంధమైనా కూడా ఒక్క క్షణం కూడా నీ వద్ద నిలవదు. నీ రుణానుబంధం విలువ తెలుసుకొని మసులుకో తల్లి. ఏ బంధాన్ని వదిలేసినా ఆ బంధం వల్ల బాధ కలిగినా బాధపడవద్దు, అలాగే నిందించవద్దు. వాళ్ళ సంతోషం మాత్రం కోరుకో. బంధాలు కల్పించినది, కాలగర్భంలో కలిపేది అంతా ప పరమాత్ముడే కదా. ఈ విషయాన్ని నువ్వు తెలుసుకున్నావు అంటే ఎలాంటి చింత చీకులు లేకుండా ఉంటావు. ఇక నువ్వు అసలు ఎదగవు, నువ్వు ఏది సాధించలేవు అని నిన్ను హేళన చేసి నవ్వే వాళ్ళని నవ్వని, మాటలతో మనసు గాయం చేసే వాళ్ళని చేయని, నీకు ఏం లేకపోయినా నీ మీద పడి ఏడ్చే వాళ్ళని ఏడవని, నువ్వు మాత్రం ఎప్పటిలాగే నీలాగే ఉండు. ఈ ప్రపంచంలో ఎవ్వరికి నచ్చినా నచ్చకపోయినా ఈ సాయికి నువ్వు నచ్చావు. నీలోని మంచితనం, నీలోని సంస్కారం, నీలోని నిజాయితీ, ధర్మగుణం ఇవన్నీ నాకు నచ్చాయి తల్లి. అందుకే ఇన్ని మంచి విషయాలు నీకు తెలియపరుస్తున్నాను. వీటిని ఆచరించి చూడు, నీ భవిష్యత్తు బంగారు బాటగా నేను మారుస్తాను కదా. నీ sai ఎప్పుడూ నీతో ఉంటాను. ఇక రాబోయే కాలమంతా నీకు శుభంగా నేను మలుస్తాను. నీ sai నీతో ఉండగా నీకు భయం ఎందుకు? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.